ఈ ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ రావడానికి అయ్యే కారణాలు రెండు. ఒకటి pancreatitis అంటాము, క్లోమ గ్రంథి అనేది వాపు రావటం, అది ఎక్సెసివ్ ఆల్కహాల్ తీసుకోవడం కానీ ఆర్ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉండి ఆ స్టోన్ కిందికి జారడం వల్ల కానీ ఈ గ్రంథి అనేది ఎన్లార్జ్ అవుతుంది. ఆ ఎన్లార్జ్ అయినప్పుడు దాని చుట్టూ ఫ్లూయిడ్ కలెక్ట్ అవుతుంది. ఆ ఫ్లూయిడ్ 6 వారాల వరకు అలాగే ఉండిపోతే దాన్ని మేము ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ అంటాం. దీనికి మెడికల్ మేనేజ్మెంట్ అనేది లేదు. ఓన్లీ ఐదర్ ఎండోస్కోపీ ద్వారా కానీ, లాప్రోస్కోపీ ద్వారా కానీ, రోబోటిక్ surgery ద్వారా కానీ ఈ మూడింటి ద్వారా దీనికి treatment చేయాల్సి వస్తుంది. లాప్రోస్కోపీ మరియు రోబోటిక్ surgery ద్వారా సూడోసిస్ట్ను స్టమక్ కానీ ఆర్ చిన్న పేగుకు కానీ శస్త్రచికిత్స ద్వారా కనెక్షన్ చేయడం వల్ల ఆ ఫ్లూయిడ్ అనేది డ్రైన్ అయ్యి పేషెంట్కు ఉపశమనం అవుతుంది.
Like, comment, and subscribe for more health updates.